అందుకనే విద్య విధంగా కానీ, లేదా బ్రతుకు తెరువు కానీ, ఉపాధి కానీ, లేదా పౌరులుగా సమాజ ధర్మం కానీ, ఇవన్నీ సవ్యంగా నెరవేర్చడానికి వీలైనటువంటి తీరుగా ఆ యూత్ను తయారు చేయాలి. అలా గనక చేయకపోతే రాబోయే వ్యవస్థ అతి ఘోరంగా ఉంటుంది. కనుక ఈ ఉన్న వాళ్ళకంటే కూడా యూత్కు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి రాబోయే సమాజం యొక్క స్వరూపం, స్వభావం, సర్వం కూడా, అది దేశం కావచ్చు, ప్రాంతం కావచ్చు, కుటుంబం కావచ్చు, కనుక అంత ప్రాధాన్యత అనేటువంటిది యూత్ మీద ఆధారపడి ఉంది. కనుక రాబోయే వ్యవస్థ స్వరూప స్వభావాలన్నీ కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. కనుక ఆ యూత్కే ప్రాధాన్యత ఇచ్చి మంచిగా మనం చేయగలిగినటువంటిది ఏదో వాళ్ళకే చేయాలి. కానీ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి చేసేదే ఉంటుంది, జీవించేస్తున్నారు కదా. అందుకే యూత్కు ప్రాధాన్యత ఇచ్చి విద్యా విషయంలో కానీ, లేక ప్రవర్తనలో కానీ, పద్ధతుల్లో కానీ, మరి సమాజానికి అవసరమైనటువంటిది, సమాజానికి హితవు కలిగినటువంటిది, సమాజానికి మేలు జరిగేటటువంటి పద్ధతుల్లోనే ఆ యూత్ను తయారు చేయాలనేటువంటిది నా భావం. ఏంటంటే దాని అర్థము భావము తెలిసిన తర్వాతే, ఈ విషయంలోనే కాదండి, ఆ మాట యొక్క అర్థం దాని డెఫినేషన్ తెలిసినప్పుడు వివరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు ముక్తి అంటే ఏమిటి అంటే ఒక బాధ్యత నుంచో బంధం నుంచో బయటికి రావడం, ఇది సహజం. జైల్లో ఉన్నాడు అనుకోండి, వాడు బయటకు వచ్చేసేస్తే ఆ బయటకు వచ్చి విడుదలైనట్టు. అంటే ఒక రకమైనటువంటి నిర్బంధంలోని బంధంలో నుంచి బయటకు వచ్చేసి ఫ్రీగా ఉండడం, దాని నుంచి విడుదల కావడం, ఒక రకంగా ముక్తి అంటే విడుదల కావడం. ఈ ముక్తి అనేటువంటిది దేనికి అప్లై చేస్తామో ఆ అర్థం వస్తుంది. చూసారా? దీనిలో కేవలం ఆధ్యాత్మికమే కాదు, నిజ జీవితంలో కూడా జరిగేది అది. ఏదైనా సరే, అది ఏ బంధమైనా సరే, ఒక నిర్బంధంలో నుంచి స్వేచ్ఛగా బయటికి రావడం అనేది, విడుదలవడం అనేది. పంజరంలో చిలక ఉంది, దాన్ని బంధించాం, వదిలేసాం, దానికి అది ముక్తి. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి బంధం బయటికి వెళ్ళింది.
చూసారా, పిల్లలు స్కూల్లోకి పెడతారు, అక్కడే ఉంటారు 5 గంటల వరకు, 4 గంటల వరకు. తెలియకుండానే వాళ్ళు అక్కడ ఒకచోటే బంధంగా ఉంటారు. స్కూల్ వదిలేశారు. వాళ్ళ ఉల్లాసం ఎలా ఉంటుందండి? దేనిలో నుంచో బయటపడినట్టు, ఏదో స్వేచ్ఛలో ఎగిరిపోతున్నట్టుగా వాళ్ళ మనసు కనిపిస్తుంది. అంటే వాళ్ళ దృష్టిలో స్కూలు ఒక బంధం. అందుకని స్కూల్ లేని రోజులు ఆనందంగా ఉంటారు వాళ్ళు. అంటే ఏదైనప్పటికీ కూడా ఒక బంధము నిర్బంధం నుంచి విడుదల కావడం అనేది ముక్తి. ఇక దానిలో ఏ కొరత లేకుండా జరిగితే విముక్తి. బెయిలిచ్చి మళ్ళీ తీసుకువెళ్ళాడు అనుకోండి, అది విడుదల అవ్వదు. వదిలేస్తే అది వేరే సంగతి. అంటే వ్యవహారికంగా.